అందరికీ నమస్కారం. నేను మీ doctor Venugopal, consultant physician at Venu Vidya Hospital, Nalgonda. చాలామంది సరే ఈ మాన్సూన్ రైనీ సీజన్లో వచ్చే చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ని ఎలా అవాయిడ్ చేయాలని అడుగుతూ ఉంటారు. సో ముఖ్యంగా ఈ రైనీ సీజన్లో మీరు చేయాల్సింది అవుట్ సైడ్ ఫుడ్ తీసుకోకూడదు, అన్హైజీన్ ప్లేసెస్లో అస్సలు ఫుడ్ కానీ వాటర్ కానీ తీసుకోకూడదు. వాటర్ని బాయిల్ చేసి రూమ్ టెంపరేచర్ అయిన తర్వాత తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ హ్యాండ్ వాష్ ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. అండ్ సింపుల్ కోల్డ్ కాఫ్ ఉన్నట్టయితే ఎవరికైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా మాస్క్ పెట్టుకొని అవతల వ్యక్తికి స్ప్రెడ్ కాకుండా చూసుకోవాలి. అండ్ కాఫ్ చేసేటప్పుడు కూడా ఒక్కొక్కసారి మాస్క్ లేకపోయినా, మీ దగ్గర హ్యాండ్ కీ లేకపోయినా ప్రాపర్ కాఫ్ ఎలా అవతల వాళ్ళకి స్ప్రెడ్ కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీ ఫోర్ ఆర్మ్ని ఇలా పెట్టుకొని కాఫ్ చేయాలి. హ్యాండ్స్లో కూడా కాఫ్ చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ ఆ హ్యాండ్స్ని మళ్ళీ మీరు ఫేస్ టచ్ అయితే మీకే రీఇన్ఫెక్షన్ అనేది ఉంటూ ఉంటుంది. సో ఇలా కాఫ్ ప్రివెంటివ్ మెజర్స్ చేయాలి. అండ్ క్రౌడ్ ప్లేసెస్లోకి వెళ్ళొద్దు, హైజీన్ మెయింటైన్ చేయాలి, అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేయాలి, వాటర్ ప్రాపర్గా బాయిల్ చేసి తీసుకోవాలి. అండ్ అన్కుక్డ్ ఫుడ్ ఏది తీసుకోవద్దు, చిల్డ్ ఐటమ్స్ ఎలాంటివి తీసుకోవద్దు, ఫ్రిడ్జ్ ఐటమ్స్ తీసుకోవద్దు, స్టోర్డ్ ఐటమ్స్ తీసుకోవద్దు. ఇలా చేసినట్టయితే simple cold, cough, fever, diarrhoea ఇలాంటివన్నీ కూడా మనం మాన్సూన్ రైనీ సీజన్లో ఖచ్చితంగా ప్రివెంట్ చేయవచ్చు. ధన్యవాదాలు.